నాతో పాటు సమీరా గారు ఉన్నారు. అఫ్ కోర్స్ ఆవిడ గురించి స్పెషల్గా ఇంట్రో ఏమైనా నేను ఇవ్వాలా? అస్సలు అవసరం లేదనమాట. <laughs> సో హాయ్ అండి, ఎలా ఉన్నారు?
యాక్చువల్లీ ఏ పని చేసినా కూడా దాంట్లో ఫన్ పార్ట్ వెతుక్కోవడం అలవాటైపోయింది. సే సపోజ్ ఇప్పుడు ఇక్కడ కూర్చున్నా కూడా ఒక పది నిమిషాల్లో ఏం వెతకచ్చు, ఫన్నీగా ఏముంది అని చెప్పి, మేబీ ఇక్కడ నేను చాలా కామ్గా ఉండొచ్చు, బట్ ఇంటికి వెళ్ళి మొత్తం చిట్టా ఓపెన్ చేసి ఓ ఆ, అలా జరిగింది ఇలా జరిగింది అని వీడియో చేయడం అలవాటైంది. సో యా, నాకు ఎంతోసేపు పట్టదండి. బేసిక్గా ఒక కెమెరామ్యాన్ అక్కర్లేదు, ఒక మేకప్ పర్సన్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. జస్ట్ ఒక చీర కట్టి పెద్ద బొట్టు పెడితే తల్లి, చిన్న బొట్టు పెడితే కూతురు, అయిపోయింది కాంటెంట్.
కూతురు అంతే.
సో అలానే ఎప్పుడు చేసుకుంటూ వచ్చాను. ఇంట్లో అందరూ పడుకున్నప్పుడు డిస్టర్బ్ చేయకుండా హాల్లోకి వెళ్ళి చేసుకున్న రోజులు చాలానే ఉన్నాయి. సో యా, అంతేనండి. పెద్ద దీనికి పెద్ద టైం అవసరం లేదు, బ్రెయిన్ వర్క్ ఎక్కువ చేస్తే చాలు.
ఓకే, యాజ్ అ సింగర్గా మమ్మల్ని బాగా మెప్పించారు అండ్ కాంటెంట్తో కూడా బాగా మెప్పిస్తున్నారు. అండ్ ఇప్పుడు యాజ్ అన్ హోస్ట్గా రాబోతున్నారు. అఫ్ కోర్స్ చాలా వరకు చూసాము, కొన్ని ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా సమీరా గారు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు, మీ పేర్లు కూడా చాలా వినిపిస్తున్నాయి. ఎలా అనిపిస్తుంది అంటే లైక్ సింగర్గా you are success, content క్రియేటర్గా you are success, and నా హోస్ట్ ఎలా అనిపిస్తుంది?
It's definitely pressure on me. Host hosting నేను ఎప్పుడు చేయలేదు ఇప్పటిదాకా. రీసెంట్గా ఈ ఆ, కి- ఆ, కీరవాణి గారు ఒక చిన్న సెగ్మెంట్కి హోస్ట్ చేయించారు అంతే. దాని తర్వాత నేను ఆ, ఆ, దీని తర్వాతే ఆయనకు కూడా నమ్మకం వచ్చింది నేను హోస్ట్ అవుతానేమో అని. నేను ఇంతవరకు హోస్టింగ్ ఎక్కడా చేయలేదు. So this is my first ever hosting show. So అసలు ఎలా ఉంటుంది, ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడానికి టైం డెఫినెట్గా డెఫినెట్గా పడుతుంది. I hope I will keep everybody happy. I hope I will entertain audience through this show as well. నేను మిగతా షోస్లో చేస్తున్నట్లే ఈ షోలో కూడా అందరినీ పరిపూర్ణంగా ఎంటర్టైన్ చేయగలుగుతానేమో అని ఆశిస్తున్నాను.
ఓకే.